ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొల్లినేని రామారావు సంచలన ఆరోపణలు చేశారు. అమెరికా నుంచి డబ్బులు సంపాదించుకొని వచ్చి విజయవాడలో కూర్చొని బ్రోకర్లకు డబ్బులు ఇచ్చి తప్పుడు సర్వేలు చంద్రబాబు నాయుడికి పంపారని బొల్లినేని రామారావు తనదైన శైలిలో విరుచుకుపడ్డారు.
చంద్రబాబు నాయుడు చుట్టూ బ్రోకర్లు ఎక్కువగా ఉన్నారని రామారావు తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పించారు. తనకు టికెట్ అవసరం లేదని, కానీ గౌరవం కావాలన్నారు. చంద్రబాబు నాయుడు ఏది చెబితే అది చేశానని, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాటలతో చెప్పలేనంత అభివృద్ధి చేశానని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ నిరంతరం సేవలందించానని, మరి తనకు ఇంత అన్యాయం జరగటం పట్ల తీవ్ర మనోవేదనకు గురైనట్లు తెలిపారు. కలిగిరిలో జరిగిన ఆత్మీయ సదస్సులో బొల్లినేని రామారావు కన్నీరు పెట్టుకున్నారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తిరుగులేని పోరాటం చేశానని, మరి తనకు ఏమిటి ఈ అవమానమని ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బు సంచులు ఉన్నాయని అమెరికా నుంచి వచ్చి విజయవాడలో కూర్చుని బ్రోకర్లకు భారీగా డబ్బులు ఇచ్చి తనకు సర్వే బాగుంది అని చంద్రబాబు నాయుడుకు తప్పుడు సమాచారం పంపినట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నాకు చెప్పకుండా మీరు అవతలోడికి టికెట్ ఇస్తాడని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే నాకు అవసరం లేదు. నేను ఒకసారి ఎమ్మెల్యేగా చేశా, పద్నాలుగు సంవత్సరాలు ఉదయగిరి నియోజకవర్గాన్ని కాచుకొని ఈ రోజు నేను పనిచేశా. ఏ ఒక్కడైనా చెప్పమని చెప్పండి, బొల్లినేని రామారావు తప్పుడోడు, ఎక్కడన్నా లంచాలు తీసుకున్నాడా, ఎక్కడన్నా పని చేయలేదా చెప్పమని చెప్పు. ఏ కార్యకర్త నేను ఒక్కళ్ళు వచ్చి నా ఎదురుగా చెప్తే ఈ రోజుకైనా నేను అన్ని వదిలేసుకుని వెళ్ళిపోయేదానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ నా కార్యకర్తల కోసం నా మీద ఇంత అభిమానం చూసిన మిమ్మల్ని అందరినీ ఇక్కడి నుంచి వెళ్ళాలని నాకు లేదు. నేను ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్తారో దానికి నేను కట్టుబడి మీ వెనకాల నేనుంటా. ఈ రోజు నా మీ మన మీరు నా మీద చూపించిన అభిమానానికి నేను ఇక్కడి నుంచి కదలలేని పరిస్థితి వచ్చింది. అందుకనే ఖచ్చితంగా నేను ఉదయగిరిలో నేను పోటీ చేయాలని నిర్ణయించకుండా ఆఖరి ఆఖరి ప్రయత్నం ఆఖరి ఆఖరి ప్రయత్నంగా చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను. మీ అందరి ఆవేదనని చంద్రబాబు నాయుడు గారి ముందుకు తీసుకెళ్లి, సార్ ఇది పరిస్థితి.